ఓకే పెద్ద మనిషి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎంత దూరం నుంచి వచ్చారు?
నిన్న సాయంత్రం మొన్న సాయంత్రం బయలుదేరినండి ఖమ్మం నుంచి. ఈ రేవంత్ రెడ్డిని గద్దె దింపుతానికే మేమంతా జమైనాం.
ఎట్లా వచ్చినావు?
నేను నేను పాదయాత్రతో ఇచ్చిన రెండు రోజులు సంది నా ఖమ్మం నుంచి వరంగల్కి వచ్చినాక జనం చచ్చిపోతావు జనం చచ్చిపోతావు ఎండ కొడుతుంది బస్సుకు పో అని కండక్టర్ కూడా, లేడీస్ కండక్టర్ కూడా నాకు చెప్పింది, వద్దు సరే నీ సారు ఇష్టమైతే నువ్వు వచ్చినావు అని ఎండకు చచ్చిపోతావు బస్సుకు పో అంటే నిన్న వరంగల్ నుంచి ఇక్కడ బస్సుకు వచ్చినండి. నిన్న సంధి బ్రహ్మరథమే. ఎవరో భయ మా సారు దిగుతాను కాబట్టి భయపడి మీటింగ్ ఫెయిల్ అవుతుంది. ఈ జన్మ కాదు మళ్ళీ జన్మ అయినా కూడా మీటింగ్ ఫెయిల్ కాదు. నీ రేవంత్ రెడ్డి గద్దె దిగుడు ఖాయం, నీ నుంచి కాదు, నువ్వు ప్రభుత్వం నడపలేవు. నువ్వు ఇంకా మూడు నెలలకైనా ఇంకా ఆరు నెలలకైనా ఇంకా మూడు మూడు సంవత్సరాలకైనా నువ్వు దిగిపోయేది ఖాయం. నీకు ఆంధ్రాలో నీకు జగన్ కన్నా పదకొండు సీట్లు వచ్చినా కానీ జీరో అయిపోతావు, నీ జీరో. నీ గురించి మేము బయటికి వెళ్ళాం కథం. నువ్వు ఏదో అబద్ధాలు చెప్పి గాలి మాటలు చెప్పి అన్ని ప్రియులు గీలు అన్నీ నీ నుంచి కాదు, నీ నుంచి కాదు, నీ రాహుల్ గాంధీ నుంచి కూడా కాదు. మూడు సార్లు వేయుడు ఆయన కాడు, ప్రధానమంత్రి కాడు. పైన నరేంద్ర మోడీ ఉన్నంతసేపు నీకు రాహుల్ గాంధీకి లేదు, రాదు. ఇక్కడ నువ్వు దిగిపోతావు, అయిపోయింది. నీకు భయం పుట్టింది, నా సార్ పులి ఏదో ఆ సంవత్సరం ఓపిక పట్టిండు, వాళ్ళు ఎటు చేస్తారో చూద్దామని. ఏం చేయలేను, నీ బంత నీ పని అయిపోయింది.
ఇప్పుడు సార్ బయటకు వచ్చిండు, ప్రసంగించబోతున్నాడు, మరి పరిస్థితులు ఎట్లుంటాయి?
నా సారు ముఖ్యమంత్రి అవుతాడు అంతే తప్ప ఏం లేదు. నా సారే తెలంగాణలో తెలంగాణ తెచ్చిందే, పుట్టిందే మేము తెలంగాణ గురించి. టీఆర్ఎస్ పార్టీ మేము పుట్టింది అందుకోసమే, బతికేది అందుకోసమే, చచ్చిపోడు కూడా కా చచ్చిపోతాను కూడా రెడీ. నా సారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతా అయితే అవుతాండు. నీ పని అయిపోయింది, కాంగ్రెస్ పని అయిపోయింది, జన్మలు కూడా రావు గంతే.
సార్ ఫామ్ హౌస్కే పరిమితం అవుతాడు అంటున్నారు కదా.
అయితే ఇంకోటి రేవంత్ రెడ్డి, నువ్వు మీటింగ్లకు వస్తా అంటే కూడా కేసులు పెట్టి కేసులు పెట్టి నువ్వు ఎక్కడ పోతావు అని చెట్ల కట్టేసుడు జరుగుతుంది. చెట్ల కట్టేసిన కూడా గుద్దుకొని వచ్చిన నేను మీటింగ్ చూడాలి, నా సార్ను చూడాలి, అప్పుడే నేను బతకాలి. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకుంటా పెట్టుకపో అని చెప్పిన, ఎన్ని కేసులు పెట్టుకుంటే పెట్టుకపో, జైల్లో కూడా ఉంటాం.
కొడతారు కదా మరి పోలీస్ స్టేషన్ వస్తే.
నువ్వు దిగిపోతావు, నీకు రాదా పరిస్థితి? అసలు నువ్వు దిగిపోయినప్పుడు నీ కథ ఎట్లుంటుంది?
మూడేళ్ళు ఎట్లుంటుంది అంటావు?
ఇక ఇంత గో మా ఘోరంగా ఉంటుంది. పోయినప్పుడు నువ్వు అన్ని హామీలు ఇచ్చి అన్ని అప్పులు చేస్తాను, నుంచి కాదు ఏ మాట నీ నీకు రంగు లేదు. నీ కొమ్ములేడు చీను కూడా అయిపోయింది, ఖమ్మంలో కొమ్ములేడు చీను
ఇప్పుడు ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. బట్టి ఉప్ప భట్టి విక్రమార్క ఉన్నాడు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారు. డెవలప్మెంట్ అంతకు ఎక్కువ ఉండాలి, మరి ఎట్లున్నది ఆడ?
ఏం లేదు, వాళ్ళ గాలి కూడా లేదు. ముగ్గురు మళ్ళీ మెయిన్ మంత్రులు ఏదో గాలి మాటలు చెప్పారు. ఇక కొ ఇక కొమ్ములేడు చీను, ఇక ఇక ఇంకోటి కొమ్ములేడు చీను కూడా చెప్పాలంటే ఇక గంజాయి గుండగాలను నింపిండు.
గాలి మూటల్లోనే తిరుగుతారు కదా వాళ్ళంతా.
ఖమ్మం జిల్లా మొత్తం నీ పని అయిపోయింది. అందరూ నీ నీ బాట, నీకు ఇంతకుముందు మంచి పేరు ఉండే కానీ ఇప్పుడు నీ గాలి పోయింది, నువ్వు కూడా గద్దె దిగిపోతావు. మొన్న దానికి నాకు కేసీఆర్ బట్టి ఉండి మళ్ళీ అటు పోయినావు, నువ్వు కూడా గద్దె దిగిపోతావు. నువ్వు ఏ పార్టీ పోయినా నువ్వు ఓడిపోడు ఖాయం. కొమ్మలేటి సీను కూడా ఇక బట్టి అంటే ఇక ఉత్త గాలి, ఇంకా గాలి ఏం లేదు. ముగ్గురు మంత్రులు ఉండి ఖమ్మం చెడగొట్టిన అయిపోయింది. ఖమ్మం ఇంతమంది ఎంత మంచిగా ఉండే, నా కేసీఆర్ కొత్త బస్ స్టాండ్ కట్టించిండు, కొత్త కలెక్టర్ ఆఫీసులు ఇవన్నీ. అసలు నువ్వు ఏం చేస్తావు? ముగ్గురు మంత్రులు మీకు గాలి పోయింది, మీరు గద్దె దిగుడు ఖాయం. మీ నుంచి కాదు ప్రభుత్వం నడపడానికి, అసలు కాంగ్రెస్ నుంచి కాదు.
గాలి మోటార్లలో తిరుక్కుంటూ పనులు చేస్తారు
అంతే. గాలే, గాలి మనుషులు, గాలి ఏమన్నంటే కేసులు, గుండగాలను పెట్టి కొట్టించుడు. ఇక టీఆర్ఎస్ అంటే ఎక్కడ ఉన్నది అంటారు, ఎక్కడ ఉన్న సంగతి ఓ ఇప్పుడు కానొస్తుంది. ఇవాళ రా, నీకు దమ్ముంటారు రా, మీటింగ్ ఆపు. నువ్వు ఎంతమంది గుండగాలను పెడతావు? నువ్వు వస్తాను కూడా నన్ను కూడా కేసులు పెట్టి కట్టేసిండు కదా, ఏమన్నా భయపడ్డా? నిన్ను వచ్చిన మీటింగ్కు జై తెలంగాణ, జై నా కేసీఆర్ అంతే.
ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు చాలా మంది ఇండ్లు కూడా కొట్టుకపోయినాయి కదా, అప్పుడు నష్టపరిహారం ఎవరికైనా ఇచ్చిరా?
ఏం చేయాలండి వాళ్ళకు ఎట్లా ఇచ్చినాడు చెప్పనా, వాళ్ళ మనుషులకు ఇచ్చిండ్రు.
పదివేలు ఇస్తామని రవాణా ఇచ్చిరా?
అసలు ఖమ్మం బతుకమ్మ ఆడింది, ఖమ్మం కాదు వరంగల్ జిల్లా మహిబాద్ జిల్లాలో ఎన్ని చేలు తెగినాయి? ఒక్క చెరువన్న బోడిపినావు నువ్వు, ఎందుకు మరి వచ్చేది వానకాలం? ఇక ఏం ఏం పొడుపుతావు నువ్వు? ఎందుకు ఉండి రాజధాని పెట్టాలో నువ్వు అయిపోయింది. వంద చెరువులు తగినాయి మహిబాద్ జిల్లాలో, ఒక్క చెరువు కూడా నువ్వు బాగు చేస్తావు. నా కేసీఆర్ పదేళ్ళల్లా ఈ టైంలో కూడా అలుగులు పోసినాయి, ఈ ఎండాకాలం కూడా పదేళ్ళల్లా జమ్ములు పుట్టినాయి. అసలు ఏ ఇవాళ గొడ్లకు గొర్రెలకు నీళ్లు పెడతామంటే సుక్క నీళ్ళు లేవు చెర్లల్లో. నువ్వేం నడుపుతావు ప్రభుత్వం? నువ్వు నడపలేవు, నీ నుంచి కాదు. గాలి మాటలు చెప్పిన అంత.
మరి ఏ ఐదేళ్ళే కాక ఇంకా పదేళ్ళు కూడా నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అంటున్నాడు కదా.
నువ్వు నువ్వు పదేళ్ళు కాదు కదా, ఈ మూడు ఈ మూడు సంవత్సరాలు నువ్వు ఉంటే చాలు, నువ్వు చక్కగా చేస్తే చాలు. నువ్వు పది సంవత్సరాలు కాదు ఏముంటాడో ఈ గాలి మాటలు అంతా ఏకమయ్యారు అందరూ.
ఉండడా? మూడే మూడేళ్ళు ఉండడా?
వద్దు మా కేసీఆర్ ఉండాలి తెలంగాణలో అని అంత చిన్న పెద్ద బస్ ఫ్రీ పెట్టినావు. లేడీస్ కూడా ఇప్పుడు లేడీస్ ఆడిపడుసులు కూడా మేము రెండు మూడు నెలలు సంబరం అంటాం, ఊరి మా భార్య భర్తలకు పంచాయతీ ఈ బస్ ఫ్రీ వద్దు అంటారు. ఇప్పుడు నిన్న కూడా పది మంది వచ్చి వీడు ఎన్నడు దిగిపోతాడో అని మేము మొక్కుతాం అంటారు లేడీస్ కూడా, నా ఆడపడుసులు. నువ్వు ఎందుకు నీ పని అయిపోయింది, గద్దె దిగుతావు, నువ్వు ఎన్ని కేసులు పెట్టుకో, మీటింగ్ ఏదో ఫెయిల్ అయింది అంటున్నావు కదా, ఆపుతావు అంటావు. నీ నుంచి కాదు, నీ తాత నుంచి కాదు, నీ ముత్తాత నుంచి కాదు ఈ మీటింగ్ ఆపుతానికి. జై తెలంగాణ, జై.